నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తిరుమల లడ్డు వివాదం వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ కల్తీ నెయ్యి వ్యవహారం ఇప్పటికీ దాని మీద అధికారులు విచారణ చేస్తూనే ఉన్నారు. అప్పుడు చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు వైవి సుబ్బారెడ్డి గారికి అప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళ బంధువులు ఇద్దరిని కూడా టీటీడీలో చైర్మన్లుగా నియమించడం కూడా జరిగింది. Bhumana Karunakar Reddy two times, Y V Subba Reddy గారు వన్ టైమ్స్ the T T D చైర్మన్గా వ్యవహరించారు. వీళ్ళ హయాంలోనే కల్తీ మద్యం, ఈ కల్తీ తిరుమల లడ్డు వివాదంలో కల్తీ జరిగింది అనేది కూడా మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే శ్రీ ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చిన తిరుమల తిరుపతి దేవస్థానం. ఎందుకంటే అక్కడ హిందువులకు ఆరాధ్య దైవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. అలాంటి దేవాలయంలో కల్తీ లడ్డులో వీళ్ళు అప్పట్లో కల్తీ నెయ్యి చేసి లడ్డు తయారు చేశారనేది వైసీపీ వాళ్ళ మీద వచ్చిన అభియోగం. దీనికి చాలామందిని అరెస్ట్ చేశారు. వైవి సుబ్బారెడ్డిని కూడా విచారణకు పిలిపించారు, భూమన కరుణాకర్ రెడ్డిని గారిని విచారణకు పిలిపించారు. ఈ లడ్డు వివాదంలో వైవి సుబ్బారెడ్డి గారికి సుక్కెదురు ఎదురైందండి. ఎందుకంటే ఇది ఇతని మీద వ్యతిరేక కథనాలు, పోస్టులు పెడుతున్నారు నా మీద అని ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళారు. అక్కడ ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పిందంటే పోస్టులపై స్టే ఇవ్వడానికి delhi high court నిరాకరించింది. ఎందుకంటే ప్రతివాదులు వాదనలు వినకుండా ఏకపక్ష ఉత్తర్వులు ఇవ్వలేమని Delhi high court Y V Subba Reddy గారికి ఇచ్చింది. ఏమనంటే ఈ తిరుమల లడ్డు వ్యవహారంలో వైసీపీ ఎంపీ, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి ఢిల్లీ హైకోర్టులో సుక్కెదురైంది. లడ్డు ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి సరఫరాకు సంబంధించి తనపై మీడియాలో వస్తున్న కథనాలపై మధ్యంతరం స్టే ఇవ్వాలన్న ఆయన విజ్ఞప్తిని న్యాయస్థానం తిరస్కరించింది. ప్రతిపాదనలు వాదనలు వినకుండా ఏకపక్ష ఉత్తర్వులు ఇవ్వడం సాధ్యం కాదని తేల్చి చెప్పింది. అత్యంత అసాధారణ పరిస్థితుల్లో మాత్రమే ఇలా ఉత్తర్వులు ఇస్తామని స్పష్టం చేసింది. రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు తాను టీటీడీ చైర్మన్గా పనిచేశానని, హిందువులు అత్యంత పవిత్రంగా భావించే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నెయ్యి సేకరణలో అవకతవకలు జరిగాయంటూ పలు సంస్థలు, ప్రసన్నకర్తలు తమ ప్రతిష్టకు భంగం కలిగించేలా కథనాలు రాస్తున్నారని, వాటిని అడ్డుకోవాలని సుబ్బారెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై న్యాయమూర్తి జస్టిస్ అమిత్ బన్సల్ గత నెల ఇరవై మూడున విచారణ జరిపారు. ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అత్యంత సాధారణ పరిస్థితుల్లో మాత్రమే అవగా అవతలి పక్షం వాదనలు వినకుండా ఉత్తర్వులు ఇస్తామని, ప్రస్తుతం వాద్యంలో అలా ఉత్తర్వులు ఇవ్వడానికి కోర్టు సముఖంగా లేదని స్పష్టం చేశారు. తాము ప్రచురణలు, పోస్టులు, కథనాలు సంబంధించి ప్రతివాదులకు తమ వాదనలు వినిపించే అవకాశం ఇవ్వాలని భావిస్తున్నానని తెలిపారు. వారి వాదన వినకుండా పిటిషనర్కు మధ్యంతర ఉపశమనం కల్పించలేమన్నారు. తదుపరి విచారణ ఈ నెల ఇరవై తొమ్మిది తేదీకి వాయిదా వేశారు. ప్రతివాదులకు నోటీసులు జారీ చేశారు. ఈలోపు ప్రచురించే కథనాలు న్యాయ సమీక్షకు లోబడి ఉంటాయని తేల్చి చెప్పారు. చూడండి, ఈయన వైవి సుబ్బారెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఈయన టీటీడీ చైర్మన్గా రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నారు. ఈయన ఆయంలోనే కల్తీ నెయ్యి వ్యవహారంలో బయటకు వచ్చింది. ఈ కల్తీ లడ్డు వెంకటేశ్వర స్వామికి, వెంకటేశ్వర స్వామి అంటే హిందువులకు అత్యంత ప్రాధాన్యత దేవుడు, ఏడుకొండలవాడు వెంకటరమణ గోవింద అంటారు. అట్లాంటి గోవింద సన్నిధిలోనే వైసీపీ ప్రభుత్వంలో లడ్డులో కల్తీ జరిగిందని అభియోగం వచ్చింది. భక్తులు తినే లడ్డులో కూడా కకృతి పడి నెయ్యి, నాసిరకం నెయ్యి వాడి తక్కువ రేటుకు వస్తుందని చెప్పి వీళ్ళు ఆ టెండర్లో వీళ్ళు కమిషన్ల కోసం ఆ కల్తీ నెయ్యి వాడి ఆ లడ్డును తయారు చేశారనేది కూడా వీళ్ళ మీద అభియోగం. ఇది ఎన్నోసార్లు వైవి సుబ్బారెడ్డి గారిని హైదరాబాద్కు వచ్చి విచారించారు. తర్వాత నేను అట్లాంటి ఏం పని చేయలేదు, నేను వెంకటేశ్వర స్వామి అంటే నాకు ఇష్టము అని వైవి సుబ్బారెడ్డి గారు కూడా చెప్పడం, అట్లాగే భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా మేము హిందువుల దేవాలయం, హిందువులతో మేము దే వెంకటేశ్వర స్వామి దగ్గర అలాంటి ఏం చేయలేదని వాళ్ళు కూడా అనడం కూడా జరిగింది. కానీ ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డి గారికి మీద ఈ అతని మీద చాలా కథనాలు కూడా రాస్తున్నారని, నా మీద లేనిపోని అన్నీ సోషల్ మీడియాలో వస్తున్నాయని, వాటిని రాకుండా చేయాలని ఢిల్లీ హైకోర్టునకు వెళ్ళాడు వైవి సుబ్బారెడ్డి గారు. అక్కడ హైకోర్టు ఏం చెప్పిందంటే, నీ వాదనలు విని మేము ఆర్డర్ ఇవ్వలేము, ప్రతివాదులు వాళ్ళని కూడా పిలిచి అడగాలి, వాళ్ళతో మాట్లాడిన తర్వాతే దీని మీద ఏదైనా ముందుకెళ్ళగలుగుతామని ఢిల్లీ హైకోర్టు మన వైవి సుబ్బారెడ్డి గారికి ఒక పోస్టులపై స్టే ఇవ్వడానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. వ్యతిరేక కథనాల పోస్టులపై స్టే ఇవ్వడానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరణ చెప్పింది. తిరుమల లడ్డు వివాదంలో వైవి సుబ్బారెడ్డి గారికి సుక్కెదురయ్యింది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో ఈ లడ్డు వివాదంలో హిందువులు కూడా చాలా మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ వైసీపీ గవర్నమెంట్లో లడ్డు తిరుమలలో అలా చేశారు. కల్తీ నెయ్యి తక్కువ ధరకు వస్తుందని చెప్పి అప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు, అప్పుడున్న టీటీడీ ఈఓ వీళ్ళందరూ కలిసి ఇట్లా చేశారనేది వీళ్ళ మీద అభియోగం ఉంది. దీని మీద వైవి సుబ్బారెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీ కోర్టు హైకోర్టుకి వెళ్ళి నా మీద వ్యతిరేక కథనాలు వస్తున్నాయి ఈ లడ్డు వివాదంలో, కాబట్టి వాటిని రాకుండా చేయాలని ఢిల్లీ హైకోర్టుకి వెళ్తే ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పిందంటే వ్యతిరేక కథనాల పోస్టులపై స్టే ఇవ్వడానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. ఎందుకంటే ప్రతివాదుల వాదనలు వినకుండా ఏకపక్ష ఉత్తర్వులు ఇవ్వలేమని స్పష్టీకరించింది. తదుపరి విచారణ ఈ నెల ఇరవై తొమ్మిదికే వాయిదా వేసింది. ఇదేనండి తిరుమల లడ్డు వివాదంలో వైవి సుబ్బారెడ్డి గారికి సుక్కెదురు అనడానికి. ఎందుకంటే దేవునితో దేవుని లడ్డులో కూడా కల్తీ చేశారనేది వీళ్ళ మీద అభియోగం. కల్తీ నెయ్యి వాడి భక్తులు తినే లడ్డులో కూడా కల్తీ జరిగిందనేది వీళ్ళ మీద విచారణకు వచ్చింది. ఈ విచారణ అప్పుడు అధికారులు, అప్పుడు చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు దీన్ని దీ వీళ్ళిద్దరి మీద అభియోగం వచ్చింది. ఈ అభియోగంలో ఏం తేలుస్తారా ఏమి అనేది మనం ఇంకా ముందు ముందు తెలుస్తుంది. ఇదేనండి తిరుమల లడ్డు వివాదంలో వైవి సుబ్బారెడ్డి గారికి సుక్కెదురు అని. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.